హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, డ్వాక్రా మహిళలకు శుభవార్త వచ్చేసింది. ప్రభుత్వం కీలక ప్రకటన. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీలోని డ్వాక్రా మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. డ్వాక్రా మహిళల కోసం డిజిటల్ లక్ష్మి అనే కొత్త పథకాన్ని ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఈ పథకం ద్వారా 250 రకాల సేవలు అందుబాటులోకి తీసుకురానున్నాయి. డ్వాక్రా మహిళలు నిర్వహించేందుకు వీలుగా 9034 కామన్ సర్వీస్ సెంటర్లను ఏర్పాటు చేయనున్నారు. ఇందులో భాగంగా కామన్ సర్వీస్ సెంటర్ల శిక్షణ కోసం ప్రభుత్వం 23.84 కోట్ల కేటాయించిన సంగతి తెలిసిందే. ఈ పథకం కింద మహిళలకు డిజిటల్ పరిజ్ఞానం, ఆర్థిక స్వావలంబనతో కూడిన ఉపాధి అవకాశాలు మెరుగుపరిచే అవకాశం ఉందని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇలా సిఎస్సి సెంటర్కు ఎంపికైన సభ్యులకు ప్రభుత్వం 2 లక్షల నుంచి 2.50 లక్షల వరకు రుణాలు ఇవ్వనుంది. డ్వాక్రా మహిళలు కామన్ సర్వీస్ సెంటర్లను నిర్వహించేందుకు ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణ నిర్వహిస్తుంది. ఈ మేరకు సిఎస్సి సెంటర్ల నిర్వహణకు అర్హులైన సభ్యులను ఎంపిక చేయాలని మెప్మాకు ఇప్పటికే ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మీ సేవా కేంద్రాల తరహాలోనే ఈ సిఎస్సి కేంద్రాలు పనిచేయనున్నాయి. రాబోయే రోజుల్లో మహిళలు నిర్వహించే కామన్ సర్వీస్ సెంటర్ల నుంచి ప్రభుత్వ పథకాలకు దరఖాస్తు చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ సెంటర్ల ద్వారా ప్రజలు పలు పౌర సేవలను పొందనున్నారు. ఈ కామన్ సర్వీస్ సెంటర్ వల్ల ప్రజలకు సేవలు అందించడంతో పాటు డ్వాక్రా మహిళలకు ఉపాధి అవకాశాలు లభిస్తాయని ప్రభుత్వం అంచనా వేస్తుంది. ఈ డిజిటల్ లక్ష్మి పథకం యొక్క ముఖ్య అర్హతలేంటో మనం ఇక్కడ తెలుసుకుందాం. అర్బన్ ఏరియాలో స్వయం సహాయక గ్రూపుల్లోని సభ్యురాలై ఉండాలి. కనీసం 3 సంవత్సరాలుగా స్వయం సహాయక గ్రూపుల్లో సభ్యత్వం కలిగి ఉండాలి. 21 నుండి 45 సంవత్సరాల మధ్య వయసు కలిగి ఉండాలి. సిఎస్సికి అర్హత కనీసం డిగ్రీ పాస్ అయి ఉండాలి. ఖచ్చితంగా ప్రాథమిక కంప్యూటర్ ట్రైనింగ్ వచ్చి ఉండాలి. ఇంటి నుండి పనిచేయగలిగి ఉపాధి కలిగి ఉండాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి అర్హతలు ఉంటే కనుక మీరు డిజిటల్ లక్ష్మి పథకానికి అయితే అర్హత పొందగలుగుతారు. ఇక లేట్ చేయకుండా అప్లై చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.